హాయ్ అండి, welcome back to the channel. ఇంకా కావ్య అయితే ఇలా అంటూ ఉంటుంది, అత్తయ్య మీరు తీసుకోండి, అత్తయ్య మీరు తీసుకోండి. వద్దు నాకు. అక్కార్ ప్రసాదం తీసుకో, అప్పు నీకు ఇష్టం కదా తీసుకోవే అని ప్రసాదం అయితే ఇస్తుంటే ఎవరు తీసుకోరు. ఏమైంది అత్తయ్య, ఏంటి ఎవరు ప్రసాదం తీసుకోవట్లేదు? మాకు అక్కర్లేదు, మేమేమీ తీసుకోమో, మేమేమీ తినమో, ఇది దేవుడి ప్రసాదం, తీసుకోకపోతే పాపం. అప్పుడు రుద్రాని, ఆ పాపం నాకు అక్కర్లేదు కావ్య, ఆ ప్రసాదం నాకు పెట్టు. అపర్ణ అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు దాకా మేము చేసింది పాపమే, నువ్వు కోరినట్టు నీ విషయంలో నీకు సపోర్ట్ చేసి ఇంకా పాపం చేయలేం. అత్తయ్య గారు ప్రసాదం తీసుకోవడం పాపం కాదు, నాకు సపోర్ట్ చేయడం నేరమో కాదు. అప్పుడు బామ్మ, కానీ నువ్వు తీసుకున్న నిర్ణయమే ఘోరము అంటున్నాం. నువ్వు మనసు మార్చుకొని మేము చెప్పినట్టు వినేదాకా నీ చేతితో పచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోము, పెద్ద నిర్ణయం ఇది అని కావ్యత అంటూ ఉంటుంది. అప్పుడు అపర్ణ, చాలా ఆలోచించి తీసుకున్నాం అంటే ఈ ప్రసాదం తీసుకోరు అంతే కదా, మరి నేను చేసిన టిఫిన్స్ తినరు, వేరే చెప్పాలా అని బామ్మ అంటూ ఉంటుంది. మరి ఈరోజు నేను చేసిన పెసరట్టు ఉప్మా సంగతి ఏంటి అని అంటుంటే అప్పుడే బామ్మ, ఆ పెసరట్టు ఉప్మానా? అప్పుడు అపర్ణ, అత్తయ్య అమ్మమ్మ గారు వడలు కూడా చేశాను. వడలా? అత్తయ్యో కంట్రోల్, ఇంటిల్లిపాటికి ఇష్టమని పూరీలు కూడా చేద్దాం అనుకుంటున్నాను. పూరీలు కూడా? భగవంతుడా ఇంత పరీక్ష పెట్టావేంటయ్యా నాకు. అప్పుడు అపర్ణ, నువ్వెన్ని చెప్పినా సరే ఇప్పుడు ఎవ్వరు లొంగేవారే లేరు, అంతే కదా అత్తయ్య? అవునవును అవును అంతే అంతే. చూడు కావ్య, నువ్వు మారేదాకా, నీ మనసు మారేదాకా మా ఈ నిర్ణయం మారదు. అయితే సరే, మీకే అంత పట్టుదల ఉంటే నేను మీకన్నా మొండిదాన్ని, మీకల్లా పట్టుదలగా ఉంటాను నేను. నేను ఉదయం పెసరట్టు తింటాను, మధ్యాహ్నం వడలు తింటాను, రాత్రి పూరీలు తింటాను. మళ్ళీ అడుగుతున్నాను చిన్న మావయ్య, టిఫిన్లు ఎవరికి అక్కర్లేదా? మా మాటే శాసనం అని అపర్ణ అయితే అంటూ ఉంటుంది. ఆఖరిసారిగా అడుగుతున్నాను, ఆలోచించుకోండి మరి. అప్పుడు బామ్మ, నేను ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టే. అంతేనా చిన్న మావయ్య? తగ్గేదో లేదు. అయితే నేను కూడా అసలు తగ్గేదే లేదు, ఉంటాను అని కావ్య అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా కావ్య అయితే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. వృద్ధాని అయ్యో కావ్య పడిపోయింది అని అంటూ ఉంటుంది. ఏంట్రా ఏవో కదలట్లేదు. అప్పుడు బామ్మ నటన స్టార్ట్ చేసింది, చూద్దాం. అమ్మ కావ్య, నీ నాటకాలు ఎవ్వరు నమ్మరు ఇక్కడ, లేవు అమ్మ ఇంకా అని అపర్ణ అయితే అంటూ ఉంటుంది. అప్పుడు అప్పు, అక్క వీళ్ళు ఎవరు నమ్మట్లేదు కానీ నువ్వు ఇంకా లేవు అక్క. కావ్య లే, కావ్య లే, వీళ్ళెమ్మరూ నమ్మట్లేదు. కావ్య అక్క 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 అని ఎంత పిలిచినా కావ్య అయితే లేవదు. కావ్యక్క పడిపోయింది కళ్ళు తిరిగి అని అప్పు కంగారులో చెప్తూ ఉంటుంది. అప్పుడు అపర్ణ ఇంట్లో వాళ్ళందరూ కంగారు పడిపోతూ ఉంటారు. ఇంకా అప్పుడే రాజుని అయితే అందరి ఇంట్లో పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు రాజు వచ్చి, కళావతి కళావతి ఏమైంది కళావతికి? ఏమోరా తెలియట్లేదు, ఉన్నట్టుండి కళ్ళు తిరిగి కింద పడిపోయింది. కళావతి లేవు కళావతి, ఒరే కళ్యాణ్ డాక్టర్కి ఫోన్ చేయరా. ఇంకా కళ్యాణ్ అయితే డాక్టర్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇంకా డాక్టర్ అయితే ఇలా అంటూ ఉంటాడు, సిస్టర్ మీకు ఒక టెస్ట్ రాస్తాను, ఆ టెస్ట్ చేయించు అని అంటూ ఉంటుంది సిస్టర్తో డాక్టర్. ఇంకా డాక్టర్ బయటకు వచ్చి, బీపీ కాస్త ఫ్లక్చువేట్ అవుతుంది, don't worry, కొన్ని టెస్టులు చేస్తున్నాము, రిపోర్ట్స్ వచ్చాక తన సిచ్యువేషన్ తెలుస్తుంది. మీరేం కంగారు పడకండి, కాస్త వెయిట్ చేయండి అని డాక్టర్ అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే అపర్ణ అయితే ఇలా బాధపడుతూ ఉంటుంది. ఇంకెన్నాళ్ళు అత్తయ్య కావ్యకి ఏమవుతుందని భయపడుతూ ఉండాలి. అది ఏమో చెప్తే వినదు. ఏం చేయాలో మనకు అంత చిక్కట్లేదు. దాని మనసు మారదు. మనకి బారద తప్పదు అన్నట్టు ఆ దేవుడు మనకి ఇంత పరీక్ష పెడుతున్నాడు. పరీక్ష పెట్టింది దేవుడే కావచ్చు. ప్రశ్న పత్రం మన చేతుల్లో ఉంది అపర్ణ. దానికి సరైన జవాబు మనమే రాయాలి. ఇప్పుడే రాయాలి. ఏమంటావు అమ్మా? అందరూ నేను చెప్పేది వినండి. కావ్య ఇప్పుడు ఎలాగో స్పృహలో లేదు. మనం ఏం చేస్తున్నామో తెలుసుకునే పరిస్థితిలో లేదు కాబట్టి పరీక్ష పెట్టిన ఆ దేవుడే మనం కావ్యాన్ని కాపాడుకునే అవకాశం ఇచ్చాడు. అదేలా అత్తయ్య? చూడపర్ణ, మనమే కావ్యాన్ని అబార్షన్ని ఒప్పించలేం, ఆపరేషన్ జరిపించలేం. అందుకే కావ్య స్పృహలోకి రాకముందే డాక్టర్తో మాట్లాడి అబార్షన్ చేద్దాం అంటుంటే ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. కావ్యకి తెలియకుండా అపోర్షనా? ఇంతకన్నా మార్గం లేదు. కావ్యాన్ని కాపాడుకోవాలంటే తప్పదు. కానీ అమ్మ, ఒరే సుభాష్, ఇది మీరు తీసుకున్న నిర్ణయం కాదు. దాన్ని కట్టుకున్నవాడు, కలిసి బతకాల్సిన వాడు, భార్యని బతికించుకోవాలని తాపత్రయపడుతున్నవాడు, నా మనవడు తీసుకోవాల్సిన నిర్ణయం. నువ్వు చెప్పురా రాజ్. నాకు కావాల్సింది కావ్య జీవితం నానమ్మ. తన ముందు ప్రభావాన్ని తప్పించాలంటే నువ్వు చెప్పింది సరైందనిపిస్తుంది. నాకేం అభ్యంతరం లేదు. అవును బామ్మగారు, చాలా మంచి ఆలోచన. మీరు చెప్పినట్టే చేస్తేనే అక్కకు ప్రమాదం తప్పుతుంది, మనకు కూడా ఈ టెన్షన్ తగ్గుతుంది. ఒరే రాజ్, డాక్టర్ గారితో మాట్లాడాలరా. అప్పుడు రుద్రాణిదేవి, ఏంటి మాట్లాడేది? ఇది జీవితాలా చెట్టు కాగితాలా? మీ పాటికి మీ నిర్ణయాలు తీసుకుంటున్నారు. రుద్రాణి, ఎందుకమ్మా అంత కోపం? ఏం చేస్తున్నారు మీకు అర్థమవుతుందా? ఇసుక లేకుండా ఇల్లు కట్టేద్దాం, కత్తి లేకుండా పొట్ట కొట్టేసేద్దాం, కావ్యకు తెలియకుండా అబార్షన్ చేపించేద్దాం, ఏంటి ఇదంతా ఆటలు అనుకుంటున్నారా? అప్పుడు అపర్ణ, రుద్రాణి నువ్వు మధ్యలోకి రాకు. ఇది కావ్య భర్తగా నాకు కొడుకుని తీసుకున్న నిర్ణయం. నిర్ణయం ఎవరిదన్నది కాదు వదినా, ఈ పని వల్ల కలిగే ఇబ్బంది ఎంత అనేది ముఖ్యం. అప్పుడు బామ్మ, ఈ అవకాశాన్ని కోల్పోతే కావ్యాన్ని మార్చుకోవడం చాలా కష్టం రుద్రాని అని బామ్మ అయితే అంటుంటే అప్పుడే రుద్రాని అయితే, ఈ అవసరాన్ని వాడుకుంటే కావ్యాన్ని తట్టుకోవడం కష్టమమ్మా, అది కూడా అర్థం కావట్లేదా? ఇప్పుడు తన స్పృహలో లేదని అబార్షన్ చేస్తున్నారు. రేపు తనకు తెలిసిన మరుక్షణం తన అనుమతి లేకుండా బిడ్డని తన అనుమతి లేకుండా చంపేశారని కోర్టుకి ఎక్కిందనుకోండి, మనమంతా జైల్లో కూర్చొని ఊచలు లెక్క పెట్టాల్సి వస్తుంది. రుద్రాణి, అలా ఏం జరగదు. కావ్య మన బాధను అర్థం చేసుకుంటుంది. కావ్య తన బిడ్డ మీద మమకారం పెంచుకున్న దేవత. అర్థం చేసుకోవడం కాదన్నయ్య, నడి బజార్లో మనల్ని ఉతికి ఆరేస్తుంది. అప్పుడు అపర్ణ, ఎన్ని రోజులు నా కోడలు మన కుటుంబం కోసం కష్టపడింది, మన అందరినీ కాపాడుతూ వచ్చింది. ఇప్పుడు అన్నీ తెలిసి దాని ప్రాణాలు కాపాడుకోవడం మనల్ని మనుషులు అనరు. అవును అపర్ణ, రేపు ఏం జరుగుతుందనేది అనవసరం. కావ్య బాగుందా లేదా అనేది మాత్రమే చూడాలి. దాన్ని బతికించుకోవడం కోసం ఇంటిల్లి పాది జైల్లో కూర్చోడానికైనా సిద్ధమే. అప్పుడు డాక్టర్ గారు వచ్చి, ఏంటి ప్రాబ్లం? అబ్బే ఏం లేదు డాక్టర్, కావ్యం చూడొచ్చా అని రాజిత్ అంటుంటాడు. లేదు, ఇంకాస్త టైం పడుతుంది డాక్టర్ గారు, మీతో కొంచెం మాట్లాడాలి అని బామ్మగారు అయితే అంటూ ఉంటారు. అప్పుడే డాక్టర్ అయితే, రిపోర్ట్స్ ఇంకా రాలేదు, రాగానే పిలుస్తాను అంటుంటే అప్పుడే అపర్ణ అయితే, అది కాదండి, వేరే విషయం గురించి మాట్లాడాలి. సరే రండి, ఏంటి ఇది మాట్లాడాలన్నారు చెప్పండి అని డాక్టర్ గారు అడుగుతుంటారు.
డాక్టర్ గారు, అది నేను చెప్పబోయే విషయాన్ని మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారో, బట్ అప్పుడు రుద్రాని ఏం పర్వాలేదు, మీరు ఏదైనా నిర్భయంతంగా చెప్పండి చెప్పండి అని రుద్రాని అయితే అంటూ ఉంటుంది. అప్పుడు రాజ్, డాక్టర్ గారు, కావ్య ప్రాబ్లం ఏంటో మీకు తెలుసు, తన బిడ్డను కంటే ఏమవుతుందో కూడా మీకు తెలుసు. కానీ తనకి ఏ ప్రమాదం జరగకూడదని ఆశపడుతున్నాను. కలలో కూడా తను నాకు దూరం కాకూడదని కోరుకుంటున్నాను. కానీ తనని అబార్షన్ని ఒప్పించలేకపోయాం, తనలో మార్పు తీసుకురాలేకపోయాం. కావ్యని బిడ్డని కనడానికే నిర్ణయించుకుంది. సో అని డాక్టర్ అడుగుతుంటే, తన స్పృహలో లేదు కదా, అందుకే ఇదే సమయంలో అబార్షన్ చేయండి డాక్టర్ అంటుంటే డాక్టర్ అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. నా భార్యని బతికించండి, ఏం మాట్లాడుతున్నారు మీరు? తనకి తెలియకుండా అబార్షన్ చేయాలా? అప్పుడు అపర్ణ, తనకి తెలియకుండా ఇలాంటి పని చేయాలని ఎప్పుడు అనుకోలేదు డాక్టర్. తనని ఒప్పించడానికి మా అబ్బాయి మేము అన్ని రకాల ప్రయత్నం చేశాము, కానీ తను వినట్లేదు. పట్టుబట్టి తన ప్రాణాలు పణంగా పెట్టి బిడ్డని కంటానంటుంది. అందుకే ఇంతకు మించి మరో మార్గం కనబడట్లేదు డాక్టర్. చూడండి, మీ ప్రాబ్లం నేను అర్థం చేసుకోగలను, కానీ ఒక డాక్టర్గా ఇలాంటి పని నేను చేయలేను అని డాక్టర్ అయితే అంటూ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అబార్షన్ అనేది అత్యవసర పరిస్థితుల్లో చేస్తారు, కానీ ఇలా తనకు తెలియకుండా తల్లి పర్మిషన్ లేకుండా అబార్షన్ చేయడం అనేది క్రైమ్ అవుతుంది. ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అప్పుడే రుద్రాన్ని, నేను అదే చెప్తున్నాను డాక్టర్, వీళ్ళు వినట్లేదు. అప్పుడు బామ్మ, రుద్రాన్ని నువ్వు కాస్త నోరు మూస్తావా? అప్పుడు రాజు అయితే, డాక్టర్, కావ్య సమస్య మీకు తెలియంది కాదు, తను బిడ్డను కంటే తన ప్రాణాలకి రిస్క్ కదా, అలాంటప్పుడు ఇది కూడా అత్యవసర పరిస్థితే కదా, ఎందుకు తప్పు అవుతుంది? ఎందుకు మీరు చేయనంటున్నారు? నేను చెయ్యను అనట్లేదు, తనకు తెలియకుండా చెయ్యను అంటున్నాను. తన అనుమతి కావాలి, పర్టికులర్గా రీజన్ మెన్షన్ చేయాలి, అలా కాదని మీరు డెసిషన్ తీసుకోవడం ఏంటి అని డాక్టర్ అయితే కోప్పడుతుంటారు. నేను తన భర్తను డాక్టర్, నాకు అన్నిటికంటా తన ప్రాణాలు ముఖ్యం. నా భార్య విషయంలో నేను డిసిషన్ తీసుకునే హక్కు నాకు లేదా? ఇద్దరు భార్యాభర్తలు విడిపోవడానికి ఇచ్చే విడాకులకే ఒకరికి ఇష్టం లేకపోయినా ఆ విడాకులు మంజూరు కావు. అలాంటిది 5th month complete అవబోతున్న లేడీ తన ఇష్టాలు ఇష్టాలు తెలియకుండా అబార్షన్ ఎలా జరుగుతుంది అనుకుంటున్నారు మీరు? ప్లీజ్ డాక్టర్, అవన్నీ ఆలోచించే పరిస్థితుల్లో మేము లేము. కావ్య క్షేమంగా ఉంటే చాలనుకుంటున్నాము. అప్పుడు అపర్ణ, ఎలాగైనా పెద్ద మనసు చేసుకొని ఒప్పుకోండి డాక్టర్, నా కోడల్ని కాపాడండి డాక్టర్, మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? అప్పుడే నర్సు వచ్చి, ఎక్స్క్యూజ్ మీ డాక్టర్, కావ్య గారి రిపోర్ట్స్ వచ్చాయంటూ ఉంటే అప్పుడే డాక్టర్ అయితే, నేను రిపోర్ట్స్ చెక్ చేసి వస్తాను, కాసేపు వెయిట్ చేయండి అండ్ డాక్టర్ గారు అయితే వెళ్తూ ఉంటారు. ఇంకా కావ్య దగ్గరికి డాక్టర్ వచ్చి చెక్ చేస్తూ ఉంటారు. అప్పుడు డాక్టర్ గారు బయటకు వచ్చి, కంగ్రాట్స్ మిస్టర్ రాజ్. దేనికి డాక్టర్? మీకు గుడ్ న్యూస్. ఏంటి డాక్టర్ అది? మీ వైఫ్కి ప్రాణాలకి ప్రమాదం అనే కదా మీరు తన బిడ్డని కాదనుకుంటున్నారు, తనకి అబార్షన్ చేయించాలనుకుంటున్నారు. అవును డాక్టర్, కానీ తనకి ఎలాంటి అబార్షన్ చేయించాల్సిన అవసరం లేదు. అప్పుడు రుద్రాన్ని ఎలా అంటుంటే అప్పుడు డాక్టర్, మీరు ఇంకా భయపడాల్సిన అవసరం లేదు. ఏంటి డాక్టర్ మీరు అనేది? అవునండి, ప్రీవియస్ రిపోర్ట్స్లో తన గర్భసంచికి ప్రాబ్లం ఉందన్నది నిజం. గర్భసంచి చిన్నదిగా ఉండడం వల్ల నెలలు నిండే కొద్దీ బిడ్డ డెవలప్ అయ్యే కొద్దీ తల్లి ప్రాణాలకి ప్రమాదం వస్తుందనేది నిజం. కానీ ఇప్పుడు అదంతా మారిపోయింది. గర్భసంచిలో డెవలప్మెంట్ కనిపిస్తుంది. మీ వైఫ్ తన బిడ్డని క్యారీ చేయడం వల్ల తన ప్రాణానికి ఎటువంటి ప్రాబ్లం లేదు, రాదు కూడా అని డాక్టర్ అంటుంటే ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. నిజమా డాక్టర్? అవునండి, ఎంత చల్లటి మాట చెప్పారు డాక్టర్ గారు అని అపర్ణ అంటుంటే, ఎర్రే మనవడా, దేవుడున్నాడు రా, దేవుడున్నాడు. డాక్టర్ మీరు చెప్పేది నిజమే కదా? డాక్టర్లు అబద్ధం చెప్పరు, ఒక ప్రాణంతో ఆడుకోరు. రిపోర్ట్ చూసి నమ్మకంగా చెప్తున్నాను, don't worry. Thank you doctor, thank you so much. రే మనవడా, ఈ శుభవార్త అందరికీ చెప్పాలరా. ఇంకా ఇంట్లో అందరు కూర్చొని అప్పుడు తాతగారు, అమ్మ కావ్య, ఏ దేవుడు మన మొర ఆలకించాడో కానీ ఈ ఇంటికి మా కంటికి ఊహించని వెలుగునిచ్చాడమ్మా, ఈ ఆనందం చాలు. అప్పుడు అపర్ణ ఇన్ని రోజులు ఎప్పుడేం జరుగుతుందో అని ప్రాణాలు అరిచేతుల్లో పెట్టుకొని బతికినట్టుంది. కానీ ఈరోజు డాక్టర్ గారు అన్న మాటలు విన్న తర్వాత ఆ దేవుడు మా వైపే ఉన్నాడు అనిపిస్తుంది. నా కొడుకుతో నీ ప్రయాణం ఆగిపోయేది కాదు, కలకాలం కలిసి సాగేది అని నమ్మకం కలిగింది. అప్పుడు బామ్మ, కడుపులో ఉన్న బిడ్డ బతకాలి అంటే కన్నతల్లి ప్రాణానికి ప్రమాదం అని అన్న మాట వింటుంటేనే మా ఊపిరి ఆగిపోయినట్టు అనిపించింది. కానీ ఇప్పుడు ఆ భయానికి స్వస్తి, ఆ బాధ పటాపంచలైపోయింది. ప్లీజ్ అమ్మమ్మ, ఇంకా ఆపేయండి అని కావ్య అయితే అంటూ ఉంటుంది. ఇక ఈ ఏడుపులు అన్నీ చాలు, నా వల్ల కావట్లేదు. ఇన్ని రోజులు మీ మాటలే విని విని విసిగెత్తిపోయాను, ఇంకా భరించలేను. అది కాదు కావ్య, అత్తయ్య గారు మీరేం కోరుకున్నారో అదే కదా డాక్టర్ చెప్పారు. నేను నా బిడ్డ ఎలా ఉండబోతున్నామో తెలిసింది కదా, మీ అందరికీ సంతోషమే కదా. అందుకే రేపటి నుంచి ఈ క్షణం నుంచే నిన్నటిది మర్చిపోయి అందరం ఆనందంగా ఉందాం. ఏమంటారు తాతయ్య? తప్పకుండానమ్మా. ఇన్నాళ్ళు ఆ సంతోషాన్ని అందరికీ దూరమయ్యాం. ఇకపై ఆనందానికి చిరునామా మనల్ని అవుతుందమ్మా. ఆ ఆనందం అంటే ఏదో ఇకపై నువ్వే చూస్తావుగా. Thank you తాతయ్య గారు. కావ్య, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి. నీ కడుపులో ఉన్న నా మునిమనుడు ఇంకా ఆరోగ్యంగా ఉండాలి. అప్పుడు కావ్య ఏదో పోగొట్టుకున్న వాడిలా అలానే చూస్తున్నారు అంటుంటే అప్పుడే రాజైతే, అబద్ధం చెప్పావు కళావతి, డాక్టర్ చేత ఎందుకు అలా చెప్పించావు? నువ్వు డాక్టర్తో మాట్లాడుతున్నప్పుడు నేను విన్నాను. ఈ నిజాన్ని అందరికీ చెప్పి ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరినీ ఏడిపించాలా అని కావ్య అంటుంటే అప్పుడే రాజైతే, మరి నీ గురించి ఏం ఆలోచించావు? నేను ఒక ఎగ్జిట్ ప్లాన్ ఆలోచించాను. ఎగ్జిట్ ప్లానా అని రాజైతే ఆశ్చర్యపోతూ ఉంటాడు.